Welcome to Hit T V. ఈ రోజు మనతో Bonigala Solomon గారు ఉన్నారు, మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్. నమస్తే ఆ, సోలమన్ గారు.
నమస్తే అండి ఆ- ఆయుష్మాన్ గారు.
సార్, ఆ, ఈ రోజు మనం ఆ, మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే, మనం చూస్తూ ఉంటాము మన ఇంటి పక్కన కానివ్వండి, సర్కిల్లో చాలా మందికి ఆ, కిరాణా స్టోర్స్ ఉంటాయి, ఏదో ఒక షాప్ ఉంటుంది. సో ఆ షాప్ ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళకు క్యాల్కులేషన్స్ అనేది, లెక్క అనేది డైలీకి డైలీ పెట్టుకుంటారు సార్ వాళ్ళు. అంటే ఇప్పుడు ఈ రోజు మనకు ఇన్ని రూపాయలు వచ్చాయి, ఇందులో నుంచి మనకు ఇంత ఒక వంద రూపాయలు, రెండు వందల రూపాయలు దీనికోసము, అలాగే ఒకవేళ రెంటెడ్ షాప్ అయితే ఇంత ఒక three hundred four four hundred rupees rent కోసం అని తీసి పక్కకు పెట్టి మంత్ ఎండ్లో ఆ పేమెంట్స్ అన్ని కూడా చేస్తారనమాట. ఎందుకంటే వాళ్ళకి డైలీ వస్తాయి కాబట్టి లెక్క కూడా డైలీ చేస్తారు. అలాంటి వాళ్ళకి ఎవరైనా కానీ ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోవాలి అనుకుంటే డైలీ వంద రూపాయలు, రెండు వందల రూపాయలు వాళ్ళకి త- ఉన్న ఫైనాన్షియల్ అది బట్టి మీరు మీరేం సజెస్ట్ చేస్తారు?
అవునండి ఆయుష్మాన్ గారు, మనం చూస్తున్నాము బిజినెస్ చేసే పీపుల్ ఎక్కువ రోజువారీ లెక్కేసుకుంటారు. కరెక్ట్. మీరు వాళ్ళు ఎక్కడన్నా అప్పు తీసుకుంటే కూడా రోజువారీ వడ్డీ కట్టడం, రోజువారీ కొంత డబ్బు పక్కకు పెట్టడం ఇది చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
ప్రతిరోజు అంటే నెలకు ఒకసారి ఇన్వెస్ట్ చేసుకోవాలన్నా కానీ నెలకు ఒకసారి కట్టాలంటే కూడా వాళ్ళకు ఒక బర్డెన్ లాగా అనుకొని ఎవ్రీడే పక్కకు పెడతారు.
హ్మ్.
అది మంచి హ్యాబిట్, సేవింగ్స్ హ్యాబిట్.
హ్మ్.
అయితే ఆయుష్మాన్ గారు, మనకి equity mutual funds, equity mutual funds అంటే ఏమిటి? మన డబ్బుల్ని స్టాక్ మార్కెట్లో స్టాక్స్లో ముప్పై నుంచి యాభై అరవై కంపెనీస్లో కొనటాన్ని ఈక్విటీ mutual funds అంటారు.
హ్మ్.
ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్లో S I P, S I P systematic investment plan బహుళ ప్రాచుర్యం ప్రజల్లోకి విరివిగా వెళ్ళిపోయింది.
అవును.
చాలా ప్రజలు బాగా గుర్తించారు. ఇప్పుడు నెలకి ఇరవై ఐదు వేల కోట్లు పెడుతున్నారు అందరూ.
హ్మ్.
అయితే అది నెల నెల పెట్టవచ్చు, పదిహేను రోజులకు ఒకసారి పెట్టవచ్చు, వారానికి ఒకసారి పెట్టవచ్చు, daily sip కూడా పెట్టవచ్చు,
హ్మ్.
ప్రతిరోజు కూడా పెట్టవచ్చు.
ఓకే.
చాలామందికి ప్రతిరోజు కూడా పెట్టవచ్చు అన్న విషయం తెలియదు
కరెక్ట్. మంత్లీ ఒకసారి పెట్టాలి అని అందరికీ తెలిసిన విషయం.
అని అనుకుంటారు. మంత్లీ లేదంటే ఏక మొత్తం లంసం అనుకుంటారు.
ఆ!
daily sip అని ఉంటుంది, అంటే ప్రతిరోజు కూడా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు.
sip. ఓకే.
మినిమం వంద రూపాయలతో వారానికి ఐదు రోజులు వర్కింగ్ డే మనకి మీ stock markets sun Saturday Sunday ఉండదు, ఫైవ్ డేస్ దగ్గర దగ్గర మంత్లీ ట్వంటీ డేస్.
హ్మ్. అవును. market open. అవును. కరెక్ట్. హ్మ్.
అయితే ఏదైనా హాలిడేస్ ఉంటే కొంచెం ఒకటి రెండు రోజులు తగ్గవచ్చు.
హ్మ్.
ఆ వర్కింగ్ డేస్ daily sip మనకి అందుబాటులో ఉంది.
హ్మ్.
చాలా మ్యూచువల్ ఫండ్ సంస్థలు అందుబాటులో తెచ్చాయి. డైలీ వంద రూపాయలతో కూడా మనం ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లో sip చేస్తే small drops make big ocean.
హ్మ్.
చిన్న చిన్న డ్రాప్సే నదులై నదులు సముద్రంలో కలిసి పెద్ద మన భూమి మీద three by fourth water.
సముద్రాన్ని హ్మ్. హ్మ్. Water. అవును.
అట్లే కొంచెం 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 మీ యొక్క డబ్బు సేవింగ్స్ని ఇన్వెస్ట్మెంట్ కింద మార్చుకొని మిరాకిల్స్ చేయొచ్చు.
హ్మ్.
ఇప్పుడున్న జనరేషన్లోనే, ఒక జనరేషన్లోనే ఒక ఇరవై ఏళ్ళు ఇరవై ఐదు ఏళ్ళు సిస్టమేటిక్గా ఒక క్రమపద్ధతిలో నెలకు వంద రూపాయలు అంటే ఐదు వందలు రెండు వేలు, నెలకి రెండు వేలు, కానీ కట్టేది రోజుకు వంద, ఐదు రోజులకి ఐదు వందలు ఇంటూ ఫోర్ రెండు వేలు.
హ్మ్. అవును. హ్మ్.
ఒక మనం మనం ఏం చెప్పాము, వెయ్యి రూపాయలతోనే థర్టీ ఇయర్స్లో ముప్పై లక్షలు వస్తుంది, ట్వెల్వ్ పర్సెంట్ లెక్కేస్తే కూడా.
హ్మ్. హ్మ్.
రెండు వేలు అంటే దగ్గర అరవై లక్షలు
హ్మ్.
సంపద సృష్టించుకోవచ్చు. ఇక ముప్పై ఏళ్ళ తర్వాత ఇంకో నెక్స్ట్ ముప్పై ఏళ్ళు హ్యాపీగా జీవించవచ్చు.
హ్మ్.
సో మనం ఎవరైతే చిన్న చిన్న వర్తకులు, వ్యాపారస్తులు ఉంటారో ఒక వంద రూపాయలు అసలు బడ్డీనే అనుకోరు వాళ్ళు, వంద రూపాయలు బ్యాంకులో, ఇప్పుడు అంతా యూపీఐలే కాబట్టి మీకు బ్యాంకులోకి వస్తున్నాయి కాబట్టి ఉంచుకొని ఎవ్రీ మంత్, మంత్లీ కాకుండా ఎవ్రీ డే sip చేసుకుంటే ఒక థర్టీ ఇయర్స్లో సంపద సృష్టించుకొని ఆర్థికంగా ఎంపవర్ అయ్యే అవకాశం ఉంటుంది.
హ్మ్.
అయితే ఇక్కడ ఏమిటంటే వంద రూపాయలు సిప్పు రోజుకి కాబట్టి ఒకవేళ బ్యాంకులో ఆ వంద రూపాయలు లేకపోతే బౌన్స్ ఛార్జ్ ఎక్కువ పడుతుంది.
హ్మ్.
వందకి ప్రైవేట్ బ్యాంకులు అయితే ఏడెనిమిది వందలు ఛార్జ్ చేస్తాయి, కట్టేది వంద రూపాయలే కానీ ఆర్బీఐ రూల్స్ ప్రకారం, రెగ్యులేటరీ రూల్స్ ప్రకారం బౌన్స్ అయినప్పుడు ఎక్కువ ఛార్జ్ చేస్తాయి. అదే గవర్నమెంట్ బ్యాంక్స్ అయితే వంద నుంచి మూడు వందల వరకు ఉంటాయి.
హ్మ్.
కాబట్టి బౌన్స్ కాకుండా చూసుకోవాలి.
హ్మ్.
లేవనుకోండి డబ్బులు, సపోజ్ మనకు ఆర్థికంగా కష్టాలు వచ్చింది అనుకున్నారనుకోండి, పేదవారు కానీ మధ్యతరగతి వారు కానీ, మనకి క్యాన్సిలేషన్ ఉంటుంది.
హ్మ్.
sip క్యాన్సిలేషన్ యాప్స్లో ఉంటుంది, డైరెక్ట్గా రాసి ఇవ్వచ్చు, లేదంటే మ్యూచువల్ ఫండ్ ఆఫీస్ సంస్థలకి వెళ్ళి కూడా ఇవ్వచ్చు, మెయిల్ ద్వారా కూడా ఇవ్వచ్చు.
హ్మ్.
క్యాన్సిల్ చేసుకోవాలి, ఒక పది పదిహేను రోజుల ముందే క్యాన్సిల్ చేసుకుంటే మీకు బౌన్స్ ఛార్జ్ పడదు.
అదే.
లేదంటే పాస్, sip పాస్ అని ఉంటుంది, పాస్ చేసుకోవచ్చు, కానీ బౌన్స్ చేసుకోవచ్చు. బౌన్స్కి ఒకసారి మూడు సార్లు వరుసగా బౌన్స్ అయితే sip ఆగిపోతుంది.
ఓకే.
సో మళ్ళీ స్టార్ట్ చేసుకోవాలి.
హ్మ్.
అంటే ఎందుకు ఆగిపోతుందంటే మూడు బౌన్స్ల కంటే ఎక్కువ అయితే మనకు వంద రూపాయల కోసం ఎక్కువ పెనాల్టీ పడుతూ ఉంటుంది కదా.
అవును. అందుకే ఆపేస్తారు.
అందుకని ఏఎంసీలు ఏం చేస్తాయంటే ఓహో ఇతని దగ్గర డబ్బు లేదేమో మళ్ళీ అప్పులు అవుతాయి ఇతనికి అని చెప్పి వాళ్ళ రూల్స్ అలా ఉంటాయి అనమాట, ఆపేస్తారు.
హ్మ్.
సో వంద రూపాయల sip అనేది చాలా మంచిది. కామన్ మ్యాన్, ఆర్డినరీ పర్సన్స్ వంద రూపాయలు రోజుకి పక్కన పెడితే రెండు వేల రూపాయలు నెలకి, ముప్పై ఏళ్ళలో అరవై లక్షలు. ట్వెల్వ్ పర్సెంట్తో మనం అజ్యూమ్ చేస్తే అరవై లక్షలు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. అయితే ఇక్కడ ఏమిటంటే గుర్తుంచుకోండి, ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్లో ఈక్విటీస్ అంటే riskier element, riskier element. Equities అంటే రిస్కియర్ అంటే గ్యా గ్యారంటీ రిటర్న్స్ ఉండవు, మార్కెట్ ఆటుపోట్లకి లోబడి ఉంటాయి.
హ్మ్.
అది మీరు అర్థం చేసుకుని పెట్టాలి. అంటే గ్యారంటీడ్ అని ఎఫ్డి లాగా గ్యారంటీడ్ రిటర్న్స్ ఉండవు, బ్యాంక్స్లో లాగా మారుతూ ఉంటాయి రిటర్న్స్. ట్వెల్వ్ పర్సెంట్ మనం ఒక కామన్ మ్యాన్కి అర్థం కావటానికి చెప్తున్నాం.
హ్మ్.
సెన్సెక్స్ హిస్టరీ కానీ నిఫ్టీ హిస్టరీ కానీ ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు రిటర్న్స్ ఇచ్చినాయి కాబట్టి మన ఎకానమీ బాగుంది కాబట్టి ఎప్పుడు కూడా మార్కెట్స్ ఎకానమీకి అనుగుణంగా వెళ్తాయి. కాబట్టి జనరల్గా స్టాక్ మార్కెట్ రిటర్న్స్ ఎలా వస్తాయంటే Indian growth, G D P growth six to seven percent ఉంది మనది, ఇన్ఫ్లేషన్ సిక్స్ పర్సెంట్ అలా ఉంది.
హ్మ్.
అంటే ఇన్ఫ్లేషన్ జీడిపి రెండు కలిపితే ఎంత ఉంటాయో అంత వస్తాయి రిటర్న్స్.
రెండు కలిపి హ్మ్.
సంవత్సరం ఈ సంవత్సరం రాలేదనుకోండి అంత రిటర్ను, ఈ సంవత్సరం మైనస్ ఫైవ్ వచ్చింది అనుకోండి, అంటే it means next year thirty percent వస్తాయని అట్లా మనకి చరిత్ర చెప్తుంది అలా.
హ్మ్. అవును.
కాబట్టి ఆర్డినరీ పర్సన్స్ కూడా మీరు వంద రూపాయలు అనే కాన్సెప్ట్ లేవనెత్తారు కాబట్టి విరివిగా ప్రజలు మీరు నెలకు వంద రోజుకు వంద రూపాయలతో మీరు స్టార్ట్ చేసుకుని చక్కగా ఎంపవర్ అవ్వమని నేను మన hit tv ద్వారా ప్రజ ప్రజల్ని కోరుకుంటున్నాను. ఆయుష్మాన్ గారు.
చాలా మంచి విషయం చెప్పారండి. జస్ట్ daily sip చేయాలని ఒక ఆప్షన్ కాకుండా sip ఒకవేళ బౌన్స్ అయితే చార్జెస్ కూడా పడతాయి. ఇది కూడా ఒక చాలా ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. సో అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడన్నా కానీ sip చేస్తున్నారు అంటే బ్యాంక్లో సఫిషియంట్ ఫండ్స్ ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకుంటే బాగుంటుంది. అండ్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you అండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.